Join us for the mega revival meetings this 9th, 10th, and 11th. Jesus is calling you to salvation and repentance.
రండి రండి ఊనగట్ల వాసులారా, రక్షకుడి చెంతకు రండి.
He does not want anyone to perish.
లోకమంతా మునిగిపోయే కాలమిది, ఈ వాక్యం వినగరండి. నందిగంపాడు రోడ్డు పక్కన ప్రార్థన సభలకు రండి. చర్చి ఆఫ్ జీసస్ క్రైస్ట్ సభల్లో ఆత్మీయ మేలులు పొందండి. రండి రండి ఊనగట్ల వాసులారా, రక్షకుడి చెంతకు రండి.
Join us for the mega revival meetings this 9th, 10th, and 11th. Jesus is calling you to salvation and repentance.
లోకమంతా మునిగిపోయే కాలమిది, ఈ వాక్యం వినగరండి.
He does not want anyone to perish.
నందిగంపాడు రోడ్డు పక్కన ప్రార్థన సభలకు రండి. చర్చి ఆఫ్ జీసస్ క్రైస్తు సభల్లో ఆత్మీయ మేలులు పొందండి. ఫిబ్రవరి 9, 10, 11 తేదీల్లో రక్షకుడి గళం వినండి. సోమ, మంగళ, బుధవారాలలో రాత్రి 7కు చేరండి. దేవుని సేవకులు బ్రదర్ కొండల గారు సత్యవాక్యం చెబుతారు. బ్రదర్ సతీష్ కుమార్ గారు దైవ దీవెనలు ఇస్తారు.
Join us for the mega revival meetings this 9th, 10th, and 11th.
ముఖ్య వాక్యోపదేశకులు Satyaveda Sagar గారు వస్తున్నారు.
Jesus is calling you to salvation and repentance. He does not want anyone to perish.
పరిశుద్ధ గ్రంథపు మర్మాలను మనకు బోధిస్తారు. లోకపు వినాశన కాలంలో దేవుడే మనకు రక్షణ. యేసు క్రీస్తు పిలుస్తున్నాడు, వినండి, ఆయనే విముక్తి. రవి, స్టెఫెన్ ఆహ్వానిస్తున్నారు.
ప్రేమతో రమ్మంటున్నారు. విశ్వాసంతో మీరు వస్తే అద్భుతాలు జరుగుతాయి ఊనగట్ల పుణ్యక్షేత్రాన.
రక్షణ జెండా ఎగురును యేసు నామములోనే, మనకు రక్షణ దొరుకును.
Please, I request everyone who watches this video to subscribe to our prayer group channel, Vine.
Please, everyone who watches our video is requested to subscribe to the prayer group plans.